గురించి విచారించమని చెప్పిన దేవుడు ఒక అద్భుతమైన మాట చెప్తున్నాడు. అదేంటంటే, వాటికి గరిసె లేదు, కొట్టు లేదు, అయినను దేవుడు వాటిని పోషిస్తున్నాడు. మీరు వాటికంటే శ్రేష్ఠులు. నేను అంటాను, కాకినే పోషించుతున్న దేవుడు నిన్ను పోషించడా? కేవలం నోటి మాటతో సృష్టించినటువంటి కాకిని పోషించిన దేవుడు తన రూపంలో, తన పోలికలో, తన రూపం ఇచ్చి తన చేతులతో చేసుకున్న నిన్ను పోషించడా? పోషిస్తాడు. నీవు కాకుల కంటే, పక్షుల కంటే, వాటన్నిటికంటే శ్రేష్ఠుడు అన్న సంగతి నీవు గుర్తించగలిగినప్పుడు ఆ పరలోకపు తండ్రి నిన్ను తప్పకుండా పోషిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. మీరు చింతించాల్సిన అవసరం లేదు. అక్కడ అంటున్నాడు కింద వచనంలో, మీరు దేని గూర్చి చింతించకుడి. ఈనాడు అనేక మందికి చింత, నా జీవితం ఎట్లా, నా భవిష్యత్తు ఎట్లా, నా పిల్లల స్థితిగతులు ఎట్లా, నా కుటుంబంలోని అప్పుల పరిస్థితి ఎట్లా, అసలు నా భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అని బాధపడేవాళ్ళు, చింతపడేవాళ్ళు ఈ లోకంలో ఎంతోమంది ఉన్నారు. అటువంటి వారికి దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా? నువ్వు దేన్ని గురించి చింతించబడవలసిన పని లేదు. ఎందుకంటే ఆకాశ పక్షులను చూడు, ఎందుకంటే కాకిని చూడు. ఆ కాకిని పోషించుచున్న దేవుడు నిన్ను కూడా పోషిస్తాడు, నిన్ను కూడా దీవిస్తాడు, నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. కీర్తన గ్రంథం దేవుని వాక్యాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటే, పరిశుద్ధ గ్రంథంలో 147వ కీర్తనలో ఒక అద్భుతమైనటువంటి వచనం రాయబడింది. చదువుకుందాం. 147వ కీర్తన 9వ వచనం. పశువులకును అరచుచుండు పిల్ల కాకులకును ఆయన ఆహారమునిచ్చువాడు. పర్వతములలో గడ్డిని పశువులకు మొలిపించును, అరచు పిల్ల కాకులకును ఆహారం తానిచ్చును. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. బైబిల్ గ్రంథంలో రాయబడిన మాట, పశువుల కోసం పర్వతముల మీద గడ్డి మొలిపించేది దేవుడే, అరచే పిల్ల కాకులకు ఆహారం ఇచ్చేది దేవుడే. అదే సంగతి చెప్తున్నాడు లూకా సువార్తలో కూడా. వాటికి కొట్టు లేదు, గరిసె లేదు, వాటికంటూ అవి కూర్చుకోవడానికి ఏమి లేదు. అయినా సరే కాకులను పోషించుచున్న దేవుడు నిన్ను కూడా పోషిస్తాడు. దేవునికి స్తోత్రం.
పశువులను పోషించే దేవుడు, ఆకాశ పక్షులను పోషించే దేవుడు వాటికంటే శ్రేష్ఠుడైన నిన్ను పోషించడా? వాటికంటే విలువైన నిన్ను బ్రతికించలేడా? వాటికంటే విలువైన నిన్ను నడిపించలేడా? ఎందుకు కృంగిపోతున్నావు? నా పరిస్థితి ఏంటి అని? ఎందుకు నలిగిపోతున్నావు? ఈ పరిస్థితులు ఎలా మారుతాయని? ఎందుకు నీకు నీవే ఎంతగా పడుతున్నావు నా పరిస్థితి మారవేమోనని? ఒక్కసారి ఆకాశ పక్షులను చూస్తావా? ఒకసారి కాకుల గురించి విచారిస్తావా? ఒకసారి కాకుల వైపు చూస్తావా? ఆ కాకులు ఏ కాకులు? అరచే పిల్ల కాకులు. ఏమనరుస్తున్నాయి కాకు పిల్లలు? యోబు గ్రంథంలో ఒక అద్భుతమైన మాట దేవుడు మన కొరకు రాయించి పెట్టాడు. యోబు గ్రంథం 38వ అధ్యాయము 41వ వచనంలో, తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు దేవునికి మొరపెట్టునప్పుడు కాకికి ఆహారము సిద్ధపరుచువాడు ఎవడు? హల్లెలూయా. తిండి లేక తిరుగులాడుచున్నప్పుడు కాకి పిల్లలట దేవునికి మొరపెట్టిని అంట. 147వ కీర్తనలోనేమో అరచే పిల్ల కాకులకు ఆహారం అన్నాడు. ఈ 38 యోబు గ్రంథంలో 41వ వచనంలో తిండి లేక తిరుగులాడుతూ కాకి పిల్లలు మొరపెడుతున్నాయి అన్నాడు. ఈ రెండు వాక్యాలు మనము జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆ కాకి పిల్లలు 147వ కీర్తనలో రాయబడిన ప్రకారం ఏమని అరుస్తుంది అంటే, అయ్యా మాకు ఆహారం కావాలి, దేవా మాకు ఆహారం కావాలి, మమ్మల్ని పోషించు, మాకు సమృద్ధిని అనుగ్రహించు, మేము ఎటు వెళ్ళగలం అని కాకి పిల్లలు మొరపెడుతున్నాయి అంట దేవునికి. అలా దేవునికి కాకి పిల్లలు మొరపెడుతున్నప్పుడు దేవుడు చేసిన అద్భుతం ఏంటంటే ఆ కాకికి, కాకి పిల్లలకు ఆహారాన్ని పంపించే గొప్ప దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న నా ప్రియమైన దేవుని బిడ్డలారా, పర్వతముల్లో గడ్డిని మొలిపించే దేవుడు పశువులకు, అరచుచుండు కాకి పిల్లలకు ఆహారాన్ని సిద్ధపరుస్తున్నాడు. కాకి మొరపెడుతుందండి ఆహారం కావాలని. కాకి పిల్లలు మొరపెడుతున్నాయండి ఆహారం కావాలని. కాకి పిల్లలే ఆహారం కోసం మొరపెట్టినప్పుడు నీకున్న పరిస్థితులను బట్టి, నీకున్న ఇబ్బందులను బట్టి, నీకున్న కష్టాలను బట్టి, నీకున్న ప్రతికూల పరిస్థితులను బట్టి నీవు కూడా ఆ కాకిని చూచినప్పుడు నేర్చుకోవలసిన పాఠం ఏంటంటే, కాకి పిల్లలను పోషించుచున్న దేవుడు నన్ను పోషిస్తాడు. కాకి దేవునికి మొరపెట్టినట్లు నేను కూడా మొరపెడతా. నేను దేని గురించి చింతించను, నా చింత యావత్తు ఆయన మీద వేస్తాను అని నీ చింత యావత్తు ఆయన మీద వేస్తే కాకి పెట్టిన మొర విన్న దేవుడు, కాకి పిల్లను పోషించిన దేవుడు, కాకి చింతలు తీర్చిన దేవుడు నీ చింతలు కూడా తీర్చి ఆయన నీ చెంతను నిలిచి నీ జీవితంలో గొప్ప కార్యాలు చేసే దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.